Welcome back to Karthik Bio Academy YouTube channel. అందరికి కూడా మనకి హ్యాపీ వినాయక వినా- వినాయక చవితి అండి. అయితే ప్రస్తుతానికి మనకి తెలంగాణ యాస్పర్ అంటే తెలంగాణలో మనకి డిఎస్సికి ఆల్రెడీ ఫైనల్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు ఈరోజు లైవ్లో లెవెన్ ఫిఫ్టీన్ మార్నింగ్ అయితే ఈరోజు ఉంటుంది, ఏఎంకి ఉంటుంది. అందరు పాల్గొనండి. మీ జిల్లా, ఆ, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు మీ డిస్ట్రిక్ట్, మీ ఫోన్ నెంబరు, మీ మార్క్స్ తెలియచేస్తే మిగతా యాస్పిరెంట్స్ ఒకసారి అవగాహన ఉంటుంది. అదేవిధంగా ఏ జిల్లా నుంచి ఎక్కువ మార్క్స్ వచ్చాయనేటువంటి అంశాన్ని మీరు ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా కొంచెం అందించండి. ఈరోజు లెవెన్ ఫిఫ్టీన్కి అయితే లైవ్ ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి అందరు అభ్యర్థులు, స్కూల్ అన్ని జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు అందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేస్తారనుకుంటున్నాను. పార్టిసిపేట్ చేయండి. దీంట్లో ఏపీ అభ్యర్థులు కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే తెలంగాణ యొక్క మార్క్స్ మనం చూసి మరి ఎలా చదవాలి అంటే ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఈరోజు దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు జి- డిస్ట్రిక్ట్ వైజ్గా నేను అడుగుతాను. మరి డిస్ట్రిక్ట్స్ వైజ్గా మీకు నచ్చితే ఖచ్చితంగా లైవ్లో రండి. ఆ, మీ యొక్క ఫీలింగ్స్ని షేర్ చేసుకోవచ్చు. మీ మార్క్స్, మీ ఫోన్ నెంబరు, మీ పేరు తెలియచేస్తే ఆ, మేము కొంచెం నోట్ చేసుకుంటాము. దాని త- అనుగుణంగానే మనకి రేపు పొద్దున ఏపీ అభ్యర్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తాము. కాబట్టి దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు, అన్ని జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎవరైతే రాశారో ఈ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు అందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మరి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈరోజు లెవెన్ ఫిఫ్టీన్కి దాటిన తర్వాత లైవ్ ఉంటుంది కార్తిక్ బయో అకాడమీ యూట్యూబ్ ఛానల్లో. Have a nice day. Thank you.